గోనుగుంట్ల బ్రదర్స్ తిక్కిరెడ్డిపాలెం ఇరవై వేల రూపాయలు. కీర్తిశేషులు నాగభైరు అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు భువాంశ చౌదరి గారు ఈవూరిపాలెం ఇరవై వేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మద్దుల నాగేశ్వరరావు గారు కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంబొట్ల వారి పాలెం. ఆరవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పోతిన నాయుడమ్మ గారు మరియు కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు జస్వంత్ గారు యుఎస్ఏ పదిహేను వేల రూపాయలు. శ్రీ మర్రి వెంకట శివయ్య గారు తిక్కిరెడ్డిపాలెం, గుంటూరు జిల్లా పదిహేను వేల రూపాయలు. ఏడవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. నంగినేని నరేంద్రబాబు గారు ఎన్ఎంబి కోల్డ్ స్టోరేజ్, పెదనందిపాడు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గండు వెంకటేశ్వర్లు నాగేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ అచ్యుతవర్ధన్ గారు టీడీపీ యువ నాయకులు అన్నారు. తొమ్మిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు వీర రాఘవమ్మ గారి జ్ఞాపకార్థం వారి చిన్న కుమారుడు శ్రీ కె శ్రీనివాసరావు గారు వైసీపీ నాయకులు అన్నారు. ఒంగోలు జాతి గిత్త ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. సబ్ జూనియర్స్ విభాగము పదిహేడవ తేదీ, సమయం ఇరవై నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ శ్రీ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల, ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం. రెండవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు వంకాయలపాటి వెంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు అన్నంభట్ల వారి పాలెం. మూడవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పావులూరి శ్రీనివాసరావు గారు, తిమ్మాపురం, నాదెండ్ల మండలం పదిహేను వేల రూపాయలు. బైరా ఫౌండేషన్ బైరా దిలీప్ చక్రవర్తి గారు, చిలకలూరిపేట పదివేల రూపాయలు. శ్రీ సోరాబత్తిన వెంకట సుబ్బయ్య గారు, గోరంట్ల వారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ గోరంట్ల సుధీర్ బాబు గారు, తిమ్మరాజుపాలెం, పర్చూరు మండలం పదివేల రూపాయలు. కీర్తిశేషులు బిరుదు కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి సతీమణి బిరుదు నాగేంద్రమ్మ గారు, సర్పంచ్, గర్నెపూడి, పర్చూరు మండలం పదివేల కొల్లా సుబ్బారావు గారు, పెద్దకాపు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం ఐదు వేల రూపాయలు.
పళ్ళు చెక్ చేసి పంపించాలండి సీని గారు. ఓకే.
ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు రావి వెంకట సుబ్బయ్య సీతారామమ్మ గారి జ్ఞాపకార్థం రావి బ్రదర్స్ నాగళ్ల, ఇంకొల్లు మండలం పదివేల రూపాయలు. శ్రీ గొట్టిపాటి శివనారాయణ గారి కుమారుడు శ్రీ గొట్టిపాటి నాగ దిలీప్ గారు, కారంచేడు పదివేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు.
కీర్తిశేషులు మురకొండ రాజ్యలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి బ్రదర్ శ్రీ మురకొండ మధు చౌదరి గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు పదకొండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బొల్లా రామారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ గోరిజవోలు భానుచంద్రన్ గారు, టీడీపీ యువ నాయకులు, వల్లూరు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. మానవ్ హరిబాబు గారు, టీడీపీ నాయకులు, పోతుకట్ల, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. పోలురాధా విభాగం న్యూ జూనియర్ పద్దెనిమిదో తేదీ ఒకటో ప్రైజ్ దాతలు ముప్పై వేల రూపాయలు విలువగల వ్యవసాయ పరికరం శ్రీ తమ్మినేని రామాంజనేయులు గారు కుమారుడు శ్రీ తమ్మినేని గౌతమ్ గారు మరియు తమ్మినేని తేజ గారు, జై కిసాన్ ఇంజనీరింగ్, సింధనూర్, రాయచూర్ జిల్లా, కర్ణాటక. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు శ్రీ అడ్డగడ్డ సుబ్బారాయుడు గారు, మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు, నాగులపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా, పదివేల రూపాయలు. కీర్తిశేషులు కొనకంచి పెద్ద యలమందయ్య గారి జ్ఞాపకార్థం శ్రీ శివనాగేశ్వరరావు గారు, చిట్టిబాబు, అన్నం భట్ల వారి పాలు పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బొవ్వా తిరుపతి రాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ మోహన్ సాయి ప్రకాష్ గారు, సన్ని, అన్నం భట్ల వారి పాలెం. నాలుగవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గొల్లపూడి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ కుమారస్వామి గారు మరియు మనుమరాలు శ్రీ హేమవల్లి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం. ఐదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. శ్రీ బాచిన రత్నకుమార్ గారు, జె పంగులూరు, అద్దంకి మండలం, బాపట్ల జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు ముప్పవరపు శివరామకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కీర్తిశేషులు వెంకట శివలింగయ్య గారి జ్ఞాపకార్థం ముప్పవరపు బ్రదర్స్, తక్కెళ్లపాడు, గుంటూరు జిల్లా. ఏడవ ప్రైజ్ దాతలు ఏడు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు ముప్పవరపు శివరామకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కీర్తిశేషులు వెంకట శివలింగయ్య గారి జ్ఞాపకార్థం ముప్పవరపు బ్రదర్స్, తక్కెళ్లపాడు, గుంటూరు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పూసల రామయోగి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మణిప్రసాద్ గారు, శ్రీ సుబ్బారావు గారు, బొప్పూడి, చిలకలూరిపేట మండలం. తొమ్మిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిట్టిపోతు రమణ గారి జ్ఞాపకార్థం వారి తల్లి గారు వెంకటరత్నం గారు, అన్నం భట్లవారిపాలెం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ముప్పై ఎనిమిదవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన జనవరి పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు. వేదిక కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం, అన్నంభొట్లవారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. సంక్రాంతి రైతు సంబరాలు పద్నాలుగో తారీఖు పొట్టేళ్ల బల ప్రదర్శన జరపబడును. రూట్ మ్యాప్ చిలకలూరుపేట నుండి చీరాల మెయిన్ రోడ్డు వెంట ఉన్న కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం. కమిటీ సభ్యులు కొనకంచి సుబ్బారావు గారు, మర్రి నాగేశ్వరరావు గారు. గిత్తల యజమానులకు భోజన వసతి కల్పించిన వారు V K seeds private limited Duddempudi Kiran Kumar గారు, అన్నంభొట్లవారిపాలెం. గిత్తల యజమానులకు జ్ఞాపికలు మరియు శాలువాలు బహూకరించిన దాత కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleum, Marchuru, Bapatla జిల్లా. ప్రదర్శనకు టేకు పూటీ బండి దాత కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గోరంట వెంకట్రావు గారు, గోరంట శ్రీనివాసరావు గారు, అన్నం భొట్లవారిపాలెం. ప్రదర్శనకు ఆరు సైజు బండల దాత కీర్తిశేషులు కొనకంచి వెంకటేష్ చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు కొనకంచి సుబ్బారావు గారు, అన్నం భొట్లవారిపాలెం.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా గౌరవనీయులు కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, Shri Lakshmi Narayana granites and petroleum వారు ప్రతి జత యజమాని కూడా సత్కరించి షీల్డ్ బహుకరిస్తున్నారు.
మా ఈ కార్యక్రమానికి సహాయ సహకారం
వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ వారి తరఫున ఈ జత యజమానికి గిఫ్ట్ జ్ఞాపకం బహుకరించవలసిందిగా ప్రదర్శన నిర్వాహకులు గౌరవనీయులు గోరంట్ల వెంకట్రావు గారిని ఆహ్వానిస్తున్నాము. గోరంట్ల రత్తయ్య చౌదరి గారి యొక్క క్రీడా ప్రాంగణంలో ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు గోరంట్ల వెంకట్రావు గారిని ఆహ్వానిస్తున్నాము. పోటీలాగుడు ప్రదర్శనలో పద్దెనిమిదవ తేదీ నిర్వహించబడతాయి. బండల బండిలాగుడు పోటీల్లో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు ఖరీదైనటువంటి వ్యవసాయ వ్యవసాయ పరికరం బహుకరిస్తున్నటువంటి తమ్మినేని రామాంజనేయులు గారి కుమారులు తమ్మినేని గౌతమ్ గారు వారి మరియు తమ్మినేని తేజ గారు, జై కిసాన్ ఇంజనీరింగ్ సింధనూరు, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
గౌరవనీయులు గోరంట్ల వెంకట్రావు గారు మన పశు ప్రదర్శన నిర్వాహకులు పెద్దలు వారి చేతుల మీదుగా ఈ జత యజమాని గౌరవంగా శాలువతో సత్కరించవలసిందిగా పెద్దలను ఆహ్వానిస్తున్నాము. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించవలసిందిగా జత యజమాని కోరుతున్నాము. గౌరవనీయులు గోరంట్ల వెంకట్రావు గారి చేతుల మీదుగా ఈ జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి నిర్వహణ గుర్తుగా జ్ఞాపికను బహుకరించడం జరుగుతుంది. క్లాస్ గట్టిగా. ఓకే.
అయ్యా మీ
అని వాళ్ళని స్పీడ్ చేయాలని ఇంకా నాలుగు ఐదు జతలకు నిర్వహించుకోవాలి. మీ జత కాక తొమ్మిదో జతగా అనపర్తి చిన్న యలమందయ్య గారి ఆశీస్సులతో స్టిఫిన్ పాల్ పిల్ప్ బుల్స్ శివరాంపురం తాళ్ళూరు మండలం ప్రాకాశం జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. టీం ఏడుగురే ఉండాలండి, మిగతా వారంతా కూడా అటువైపుకి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. నాలుగు శరణాకోలను ఉపయోగించుకోవాలి. శరణాకోలను ఒక్క చేతితోనే ఉపయోగించుకోవాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు పట్టుకోరాదు. క్రమశిక్షణ పాటించి ప్రదర్శనలో పాల్గొనాలి. కూర్చోవాలి అటువైపు.
వేదిక ముందు చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది రైతు సోదరులకి. అక్కడ ఆసీనులు కావాలి. జత తరఫున ఒకరికి మాత్రమే అవకాశం వీడియో తీసుకోవడానికి కానీ అదేవిధంగా సలహాలు చెప్పుకోవాలంటే ఒకరికి. చెరుకూరి నాగేశ్వరరావు గారిని ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము పశుపోషకులు. ఓకేనా? అనుపర్తి చిన్న యలమందయ్య గారి ఆశీస్సులతో స్టీఫెన్ పాల్ ఫిలిప్స్ బుల్స్ శివరాంపురం తాళ్ళూరు మండలం ప్రాకాశం జిల్లా వారి జత తొమ్మిదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. సుబ్బారెడ్డి. అనుపర్తి చిన్న యలమందయ్య గారి ఆశీస్సులతో స్టీఫెన్ పాల్ ఫిలిప్స్ బుల్స్ శివరాంపురం తాళ్ళూరు మండలం ప్రాకాశం జిల్లా వారి జత తొమ్మిదవ జతగా పోటీలో ఉన్నాయి. పదవ జతగా అయ్యప్ప స్వామి మల్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు దర్వాది కొత్తపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనుపర్తి సునీల మందయ్య గారి ఆశీస్సులతో Stephen Paul Philips bulls Sivarampuram Talluru మండలం ప్రకాశం రావాలి. పదో జత రెడీగా ఉండాలి. మంచాల రమాదేవి గారు దర్వాజ కొత్తపాలెం రెడీగా ఉండాలి. అనుపర్తి సునీల మందయ్య గారి ఆశీస్సులతో Stephen Paul Philips bull Sivarampuram Taluru మండలం ప్రాకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. గౌరవనీయులు మన ఈ ప్రదర్శనలో పద్దెనిమిదవ తేదీ నిర్వహించే పోటీలాగుడు బండి ప్రదర్శనలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి వ్యవసాయ పరికరం కల్టివేటర్ బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత తమ్మినేని రామాంజనేయులు గారి కుమారులు తమ్మినేని గౌతమ్ గారు, తమ్మినేని తేజ గారు, జే కిసాన్ ఇంజనీరింగ్ సింధనూరు, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా సీనియర్స్ విభాగంలో పదిహేను వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గండు అచ్యుత్ వర్ధన్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
పది రూపాయలు ఏమైనా వస్తుంది కదా, పది రూపాయలు అది ఇరవై ఇన్ని దాంట్లో ఇంకా అంతలో తెచ్చి దాన్ని మోసుకుని సన్నది అనకూడదు. వద్దని చెప్పు. ఇంకా పదహారు రూపాయలు మళ్ళీ అట్టే పడిపోతుంది, మళ్ళీ పడిపోతావు వద్దని ఇంక వద్దు ఇస్తున్నాను.
ఏంది అందరం తోలుకొస్తున్నావు?
పదో జత వారు రావాలి. శ్రీ అయ్యప్ప స్వామి మల్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, దర్వాజ కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారు రావాలి. పదో జత రావాలి. టేపు తీసుకురా. పదో జత రావాలి, రావాలి త్వరగా. ఇలాంటి కార్యక్రమాలకు కానీ వివాహాది శుభకార్యాలకు కానీ సౌండ్ సిస్టమ్ కావాలంటే సంప్రదించవలసినటువంటి D J operator by Satyam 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 lighting Ashirvad. రావాలి, పదో జత రావాలి. మంచి కాంపిటీషన్ జతలన్నీ కూడా పద్నాలుగు జతలు ఉన్నాయి. ఇంకా ఐదు జతల పోటీ నిర్వహించుకోవాలి. రావాలి, ఐదో పదో జత రావాలి. రికార్డ్.
మంచాల.